ఇప్పుడు మన పరిస్థితి ఏమైపోయింది? ఏమైపోయింది అంటే ఈరోజు అన్న వాక్యం రేపుడు గుర్తుండదు. ఇరవై సంవత్సరాలు గడిచినా కూడా ఏ అనుభవం అనేది మనకి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారంటే ఎదగట్లేదు. ఇప్పుడు మన ఏమనాలి? ఏమనాలండి? అదే పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడండి, ఎందులో ఎదగాలో చెప్తున్నాడు. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును మీరేం చేయాలట? అభివృద్ధి పొందాలి. ఎందులో? కృపయందును జ్ఞానమందును అభివృద్ధి. జ్ఞానంలో అభివృద్ధి. ఎందులో? జ్ఞానంలో అభివృద్ధి. అంటే జ్ఞానం అంటే ఎవరండి? క్రీస్తే కదా. క్రీస్తు దేవుని శక్తియు ఆయన జ్ఞానమునై ఉన్నాడు. లెస్ అయిన జ్ఞానం ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనే జ్ఞానం. అంటే ఇప్పుడు వాక్యం ఎవరు? ఆయనే కదా. అంటే ఇప్పుడు వాక్యంలో క్రీస్తులు నీకు ఎలా ఉండాలి? నువ్వు జ్ఞానవంతుడిగా మారాలి. అంటే ఆయన కృపయందును జ్ఞానమందును అభివృద్ధి. అభివృద్ధి అంటే స్కూల్లోకి వెళ్ళిన పిల్లలు ఎలాగైతే మొదట వెళ్ళినప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు, ఏబిసిడీలు నేర్చుకుంటారు. ఆ తర్వాత తర్వాత పద ఏమంటే కూర్పు, ఒక్కొక్క పదాన్ని రెండు రెండు పదాలను అక్షరాలను కలిపి చదువుతడం నేర్చుకుంటారు. ఆ తర్వాత మ్యాటర్ అంతా చదవడం నేర్చుకుంటారు. ఇక వాళ్ళు రాయటం చదవడం అన్నీ చేస్తూ ఉంటారండి. ఇంకా టెన్త్ అయిపోయిందంటే ఇంకా పెద్ద చదువుల్లోకి వెళ్ళిపోతారు. అదే అయిపోయి ఇంటర్ అయిపోతే ఇంకా పెద్ద చదువుల్లోకి వెళ్ళిపోతారు. అలాగని వాళ్ళు ఎప్పుడు అలా ఉంటున్నారా? ఎదుగుతున్నారా? లోకంలో ఉన్న వారే ఎదుగుతున్నప్పుడు లోకానికి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి క్రీస్తులో ఉన్న మనం ఎలా ఎదగాలి? అర్థమవుతుందా? లోకాల్ని ఏమండి కలిగించడానికి ప్రధాన శిల్పి ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదని చెప్పాడు కదా. ఆ క్రీస్తును ధరించుకొని ఏమీ లేని అమాయకులుగా మనం ఉంటే ఎంత విచిత్రం అండి చెప్పండి. క్రీస్తులో ఉన్నవారు జ్ఞానవంతులై ఉండాలి, జ్ఞానంలో అభివృద్ధి చెందాలి, జ్ఞానులుగా మారాలి. జయశాలి గారిని చూడండి ఎలా ఏమండి, ఏ విషయాన్నైనా అనర్గళంగా చెప్పేస్తారు. కారణం ఏంటి? జ్ఞానం. ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని. అర్థమవుతుందా? ఎవరికి ఉండవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఆ జ్ఞానాన్ని సంపాదించాడండి. పాతిక సంవత్సరాలు బైబిల్ చేతపట్టి దాన్ని పరిశోధించి ఏమండి ప్రతి విషయాన్ని విశ్లేషించాడు. పోయిన ఏమండి ఎనిమిదో ఏడో తారీఖు గరికపాడులోనే ఒక విషయం చెప్పాం కదా ఏమండి, సెలవులో దొంగకు లేని బాప్తీసం మనకెందుకు? ముప్పై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న ఏ సేవకుడినైనా మీ సేవకులు ఎవరైనా ఉంటే అడిగి చూడండి, ఆన్సర్ చెప్తారేమో.
ఎవరు నేర్పారనుకుంటున్నారు? జయశాలి గారు. వారి దగ్గర నుండి నేర్చుకున్న దైవజనులు. ఇదిగో మనకి ఈరోజు ముఖ్య వాక్యోపదేశకులుగా వచ్చినటువంటి అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ గారు. అంటే వీళ్ళందరినీ ఆయన జ్ఞానవంతులుగా మార్చాడు. ఏంటంటే అభివృద్ధి, వృద్ధి చెందారు. వృద్ధి అంటే ఏ విషయాన్నైనా అనర్గళంగా చెప్పగలిగే జ్ఞానం సంపాదించారు. ఎలా అంటే కాలమును బట్టి చూస్తే మీరు ఎలా ఉండాలి చూసారా? కాలమును బట్టి చూస్తే ఒకప్పుడు పోస్టర్లు అంటించినా, ఒకప్పుడు మనం గిన్నెలు కడిగినా, ఈరోజు అనర్గళంగా నిలబడి మాట్లాడగలిగే ఏ విషయాన్నైనా చెప్పగలిగే విధంగా మనం ఎదగాలి. కానీ ఈరోజు ఎదగలేకపోతున్నారు చాలామంది. కాలం అయిపోతుంది, బాప్తిసం పొంది ఎన్నో సంవత్సరాలు అయిపోతున్నాయి, కానీ ఏ విషయానికి ఆన్సర్ తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకయ్యా, ఎందుకు అవరోధాలు? ఎందుకు బ్రదర్ నువ్వు ఎదగట్లేదు? ఎందుకమ్మా నువ్వు రాణించలేకపోతున్నావు దేవునిలో? ఎందుకయ్యా నువ్వు ఇంకా ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్నావు కదా, ఇంకా నువ్వేంటి అక్కడే ఉంటున్నావంటే ఏం చెప్పమంటావు బ్రదర్? పిల్లలు, భార్య, కుటుంబం, పొలాలు, స్థలాలు, ఏమండి లోకంలో ఎన్నో పరిస్థితులు, మా చుట్టూ ఉన్న వాళ్ళంతా అన్నిలేనండి, ఎదగడానికి అవకాశం లేదండి. మా చుట్టూ ఉన్న వారంతా కూడా వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుతున్నారండి, నాకు అవకాశం లేదండి, నాకు సత్యవాక్యం దగ్గరగా లేదండి, ఇలా ఎన్నో చెప్పేవాళ్ళు ఉన్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మనం ఎందుకు ఎదగట్లేదో మనం కారణాలు చెప్తాం, అంతే కదండి. మనం ఎందుకు ఎదగట్లేదంటే భార్య అని, పిల్లలని, ఏమండి ఆర్థిక సమస్యలని, చుట్టూ ఏమండి ఉద్యోగాలని, చుట్టూ ఉన్నవారు ఆత్మీయులు కాదని, ఇక్కడ మాకు సత్యవాక్యం లేదని, లేకుంటే ఏదో మమ్మల్ని పురికొల్పే వాళ్ళు లేరని, ఏ కదండి మనం చెప్పేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనాల్లోకి వెళ్దాం. కొందరు జీవితాలను మనం చూస్తే ప్రియులారా, వాళ్ళ జీవితాలు చూసిన తర్వాత వాళ్ళకున్న పరిస్థితులు, మీకున్న పరిస్థితులు, వాళ్ళకున్న ఆటంకాలు అవరోధాలు, మనకున్న ఆటంకాలు అవరోధాలు అంచనా వేసుకొని, ఛీ నాది కూడా ఒక విశ్వాసమేనా, నేను కూడా ఒక విశ్వాసినేనా అనుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుకోవాలండి. చూడండి ఒకసారి లేఖనాల్లో, లేఖనాల్లో చూడండి ఒకసారి. ఆది కాండము, ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము చూడండి. ఆది కాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. యోసేపును ఐగుప్తునికి తీసుకొని వచ్చినప్పుడు
ఫరో యొక్క ఉద్యోగస్తుడును
ఫరో యొక్క ఉద్యోగస్తుడును
రాజ సంరక్షక సేనాధిపతి
రాజ సంరక్షక
సేనాధిపతి అయినను పోతీఫరునొక
పోతీఫరునొక ఐగుప్తీయుడు అక్కడికి అతను తీసుకొని వచ్చిన
ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద వద్దనతను ఇష్మాయేలీయుల అతన్ని కొనెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక వర్ధిల్లుచు తన యజమానుడగు
యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉన్నాడండి.
ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను.
ఏమండి, యోసేపు ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు? అమ్మబడ్డాడు. అన్నల చేత ద్వేషింపబడి వీడు మన దగ్గర ఉండొద్దు, వీడు పేడ విరగడైపోవాలని చెప్పి అమ్మేశారండి. చంపాలనుకున్నారు మొదట, ఏమంటే లోతైన గోతులో పడేశారు. తర్వాత వద్దులే, బతకడం బెటర్, చంపకూడదు అని వద్దని చెప్పి రూబేను తీసుకెళ్ళి ఆలోచన చెప్పాడు, అమ్మేశారు. ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు? ఐగుప్తు దేశానికి వెళ్ళాడండి. ఐగుప్తు దేశానికి వెళ్ళిన ఇతను, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశం ఏ దేశం? అన్యుల దేశం కదండి. ప్రార్థనలు ఉంటాయా? మీటింగులు ఉంటాయా? వాక్యం చెప్పడానికి రాంబాబు గారు ఉంటారా? ఉంటారు కదా. మరి ఎవరున్నారు? ఎవరూ లేరు. ఎక్కడికి వెళ్ళాడు? అనాథగా అమ్మబడ్డాడు. స్లేవరింగ్ వ్యవస్థ అనేది ఒకటి ఉండేది ఒక ఆ రోజుల్లో. అంటే మనుషుల్ని కొనుక్కునేవాళ్ళు. అంటే ఒక గేదెను కొన్నట్టుగా, ఒక ఆవును కొన్నట్టుగా, ఒక ఏమండి గొర్రెను కొన్నట్టుగా, లేదంటే ఒక గాడిదను కొన్నట్టుగా. ఎందుకనంటే ఒక ఎద్దును కొన్నాం అనుకోండి, అది మనదే, ఇష్టం వచ్చినట్టు బండి కడతాం, బరువులు వేస్తాం, ఇష్టం వచ్చినట్టు అరకను కూడా దున్నుతాం. అది ఎప్పుడు ఏమయ్యా, పోయిన సంవత్సరం దున్నించుకున్నావు, ఈ సంవత్సరం దున్నుతున్నావు, తోటలో పాటలు అంటావు, చేలో దున్నాలంటావు, ఇన్ని చేస్తున్నా రూపాయి జీతం ఇస్తున్నావు అని అడిగిద్దండి ఏదైనా? ఏ ఆవైనా అడిగిద్దండి? లేదు. ఎందుకు? అతడు కొనుక్కున్నాడు, చచ్చినట్టు ఏది పని చేస్తే ఆ పని చేయాలి, అది ఏ కాడేసినా అది మోయాలి, అంతే కదా? అంతేనా కాదా? ఇది పశువుల్లో చెల్లుతుంది ఇప్పుడు. ఒకప్పుడు ఇదే పరిస్థితి మనుషులకు ఉండేది. ఎలా? స్లావరింగ్ వ్యవస్థ అంటే మనుషులను కొనుక్కుంటే అతడు జీవితాంతం బానిసగా ఉండాలి, పని చేయాలి, బానిస. వేసే పరిస్థితేనండి. ఇప్పుడు అతనికి దిగులుగా ఉంటుందా లేదా? బాధగా ఉంటుందా లేదా? పన్నెండు మంది ఏమండి సంతానం కదండి వాళ్ళు. తండ్రి విడిచిపెట్టాడు, అన్నదమ్ములు లేరు, ఏమండి ఎవరు ఆధారం లేదు, ఎవరి దగ్గర లేడు, వాడు ఒంటరిగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు దిగులుగా ఉంటుందా లేదా? బాధగా ఉంటుందా లేదా? అసలు అక్కడ ప్రార్థనలే లేవు, దేవుని గురించి చెప్పేవాళ్ళే లేరు. అలాంటి పరిస్థితుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఐగుప్తు దేశంలో నమ్మకంగా ఉంటూ ఆయన భక్తి ఎలాగ నిరూపించుకున్నాడో ఆ తర్వాత మాటలు మనం చూస్తే, టైం లేదు కనుక కూడా త్వర త్వరగా నేను ముగించాలనుకుంటున్నాను. ఆ యెహోవా అతనికి తోడై ఉండెననియు అతను చేసినదంతయు
యెహోవా సఫలం చేసినని
యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షం కలిగింది.
అతని యజమానుడు
యోసేపు అక్కడికి వెళ్ళి కూడా ఎలా ఉంటున్నాడట? నమ్మకంగా ఉంటున్నాడు, భయంతో ఉంటున్నాడు, భక్తిగా ఉంటున్నాడు, అంటే చాలా వినయంగా ఉంటున్నాడు. ఇది చూసిన ఆయనకి ఏం కలిగిందట? కటాక్షం. కటాక్షం కలిగి తన ఇంటి మీదనే ఏం చేశాడట? అధికారిగా అధికారిగా నియమించినట్టు కూడా తర్వాత చూస్తాం. ఆ తర్వాత కాలంలో ఎక్కువ కాలం గడిచింది, తను చాలా అందంగా ఉన్నాడు. ఏమంటే అలాంటి పరిస్థితుల్లో అంటే పోతీఫరు భార్య అతని మీద కన్నేసింది. వేసి తను ఎలాగైనా లోపరుచుకోవాలని, తన ఎలాగైనా అనుభవించాలని, తనలో కలిగిన దుష్ట ఆలోచన ఏమంటే తన ద్వారా తీర్చుకొని అంటే పాపం చేయడానికి పూనుకుంది. ఎందుకంటే దేవుని భయం లేదు ఆమెకి. పూనుకొని ఈ సందర్భంలో ఆయన ఎన్నోసార్లు ప్రేరేపించింది, ఎప్పుడూ ప్రేరేపించబడలేదు. కానీ ఒక సందర్భాన్ని దేవుడు రాయించాడు చూడండి, తొమ్మిదో వచనం.
ఈ ఇంటిలో నా భార్య మీద
ఇక్కడ ఏం చేసిందట? ముందు మాట చూడండి, ఎనిమిదో వచనం. అయితే అతడు, ఏడో వచనం, అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసెను, అతనితో చేయించమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా,
చేతికి అప్పగించెను. నా వశమున తన ఇంటిలో
నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరగడు.
ఉన్నదో అతడు నా ఈ ఇంటిలో నాకంటే వాడెవడునూ లేడు.
ఈ ఇంటిలో నాకంటే గొప్పవాడెవరు లేరు.
నీవు
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప దేనిని నాకు అప్పగించలేదు.
కాబట్టి నేనెట్లా ఇంత ఘోరమైన
కాబట్టి నేనెట్లా, ఈ మాట అండర్లైన్ చేసుకోండి, నేనెట్లా ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా మూట కట్టుకుంటాను?
విరోధంగా కట్టుకొందునని
నేను పాపం ఎలా మూట కట్టుకుంటాను? ఏమంటే నేను చెప్తున్నాను, అమ్మబడి ఎంతకాలం అవుతుంది? ఇప్పుడు ఒక వ్యక్తి తనను నమ్మి తన ఇంటి అధికారం అంతా ఇవ్వడానికి ఎండలంగలో ఇస్తాడా? ఎల్లంగలో ఇస్తాడా? ఇవ్వడు కదా. అంటే అంత ఎంతకాలమైంది? అంటే ఎక్కువ కాలం అతను ఉండబట్టే కదా. అంటే ఇంతకాలం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమండి భక్తి మర్చిపోలేదా? దేవుణ్ణి మర్చిపోలేదా? మరి లోకంలో సామెత ఒకటి ఉంది, ఏమంటే ఆరు నెలలు వాడుతూ తిరిగితే ఈడు ఆడవుతాడు. రెండో చెప్పండి మీరు, మీకు కూడా కొంచెం పని ఉంది. వాడు ఈడవుతాడు, వీడు ఆడవుతాడు అన్నాడు కదా. మరి ఏనేందు వాళ్ళలాగా మారిపోలేదు? అంటే అక్కడ వ్యభిచారి అంటే వ్యభిచార సంబంధమైన మనసు, కామతత్వం ఉంది ఆమెలో. అంటే ఇప్పుడు ఆమె అలాంటి కామ కోరికలు తీర్చుకోవడానికి అంటే ఇలాంటి ప్రేరేపణ చేస్తే ఆయన అద్భుతమైన మాట చెప్పాడు కదండి, ఎంత దుష్కార్యము నా దేవుని ఎదుట నేను ఎలా చేయగలను, చెయ్యను అన్నాడు. అంటే దేవుణ్ణి కూడా ప్రస్తావించాడంటే దేవునిలోనే ఉన్నాడా? ఉన్నాడండి, ఉన్నాడండి. అంటే పిల్లరా, భక్తుడైతే అతడు ఎక్కడికి వెళ్ళినా దేవుని గురించి ప్రస్తావిస్తాడు. భక్తిహీనుడైతే తను చేసే ఉద్యోగం దగ్గర, తనతో తన ఫ్రెండ్స్ దగ్గర, తను వెళుతున్న పని దగ్గర దేవుని గుర్తు చేయరండి చాలామంది. ఎందుకంటే అక్కడ వాళ్ళతో కలిసిపోతారు. ఎందుకంటే వీళ్ళు ఏమనుకుంటారు.
వాళ్ళు ఏమనుకుంటారు, అంతే కదండి. కానీ ఈయన అక్కడ కూడా దేవుని గుర్తు చేసుకున్నాడంటే ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని జ్ఞాపకం చేసుకున్నాడంటే వెళ్ళిన దగ్గర నుండి ఒంటరినైనా అన్న బాధ కానీ, నన్ను అమ్మేశారు, నా సహోదరులు ద్వేషించారన్న బాధ కానీ, లేదంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవా నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, దిక్కులేని వాడిగా ఎందుకు చేసావయ్యా, నా జీవితం ఏంటయ్యా అని బాధపడి నా దేవుడికి నాకు అన్యాయం చేశాడని దేవుడిని ఏమైనా మర్చిపోయాడా? లేదండి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి జ్ఞాపకం ఉంచుకొని, లోకంలో ప్రార్థనలు లేవండి, అక్కడ ఆ దేశంలో ప్రార్థనలు లేవు లేవు దేవుని గురించి చెప్పేవాళ్ళు లేరు. ప్రతి వారం చెప్పి నిన్ను ఆత్మీయంగా బలపరిచినట్టుగా అక్కడ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అయినా కూడా అన్ని సంవత్సరాలు గడుస్తున్న ఆయన దేవుణ్ణి జ్ఞాపకం ఉంచుకొని పాపం చేయడం తప్పు, ఇది దేవునికి విరుద్ధమైన కార్యం, ఇది నేను చేయకూడదు, నా దేవుని బిడ్డగా నేను ఇది చేయడం దుష్కార్యం కనుక ఇది నేను చేయతగదు అని చెప్పి అక్కడ ఆ పాపము నుండి పారిపోయినట్టుగా, కార్యం నుండి తప్పించుకున్నట్టుగా మనం చూస్తాం. నిజంగా పారిపోయాడా లేదా? పారిపోయాడు. యవనుడా నీ యవనేచ్ఛల నుండి పారిపో. తిమోతి పత్రిక ఆయనకు తెలుసా? పౌలు గారు యవనుడా నీ యవనేచ్ఛల నుండి పారిపో అన్నాడు. అంటే ఇప్పుడు యవనేచ్ఛల నుండి పారిపోవాలి, కామ కోరికలు ఉండకూడదు, మనం దేవునిలో ఉండాలి అని అంటే వాక్యం చెప్తుంది కనుక మనకు అర్థమైంది. మరి తిమోతి పత్రిక అప్పుడు ఉందా? పౌలు గారు అప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశాడా? లేదు కదండి. మరి ఇన్ని ఆజ్ఞలను ఎలా పాటించాడు చూసారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఆత్మీయ జీవితంలో అమ్మారని కానీ, అన్నలు దూరం అయ్యారని కానీ, అక్కడ వాక్యం లేదు కనుక నేను వాళ్ళలో కలిశానని కానీ, అక్కడ దేవుడు జ్ఞాపకం చేసేవాళ్ళు ఎవరు లేరు కనుక, దైవజనులు ఎవరు లేరు కనుక, మీటింగులు పెట్టేవారు ఎవరు లేరు కనుక నేను వాళ్ళలో కలిసిపోయానండి, ఎట్లా ఒక్కడిని ఎలా భక్తిని కొనసాగించానని కలిసిపోయానండి అని చెప్పాడా? ఎన్ని ఆటంకాలండి, ఎన్ని అవరోధాలు ప్రియులారా. ఇన్నున్నా ఎక్కడైనా పడిపోయాడండి? రహస్యంగా అయినా పాపం చేయడానికి ఇష్టపడ్డాడండి? వాస్తవానికి ప్రియులారా, యోసేపు ఆ సంఘటన అండి, ఆ పాపం కనుక అతను చేసి ఉంటే ఆ భార్య ఎవరికి చెప్పేది కాదు. పోతీఫరు భార్య ఆ విషయాన్ని ఎవరికి చెప్పి ఉండేది కాదు. ఇతను తప్పించుకోబట్టి నేరం మోపడానికి ప్రయత్నం చేసింది కోపంతో, అంతే కదా. అంటే ఇన్ని అవకాశాలున్న అతను పాపం చేయలేదు. కానీ ఈరోజు చాలామంది వాక్యం వింటూనే దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా ఎంతోమంది యవనస్తులు, యవన స్త్రీలు తప్పిపోయి దేవుని నామానికి ఏమండి, దేవుని నామాన్ని ఈరోజు దూషిస్తూ ఉన్నారు. దేవుని నామం కించపరిచే విధంగా బ్రతుకుతూ ఉన్నారు. పిల్లరా ఆలోచించండి, యోసేపు జీవితం ఎక్కడా, మన జీవితం ఎక్కడా? యోసేపుకున్నటువంటి అవరోధాలు ఎన్నండి, ఎన్ని ఆటంకాలు. మీకు దానియేలు తెలుసండి. ఎక్కడికి అమ్మబడ్డాడా? ఎక్కడికి?
బానిసగా వెళ్ళిపోయాడు. అక్కడ ప్రార్థన చేస్తే ఒప్పుకోరు, అయినా చేశాడా లేదా? అమ్మయ్యా ఒక రూల్ పాస్ అయింది, ఈ ముప్పై రోజుల వరకు ఎవరు ప్రార్థన చేయడానికి వీల్లేదన్నారు, ఈ గొడవ తప్పిపోయింది అయ్యా అమ్మయ్యా అనుకున్నాడా? ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎంతమందిని శిక్ష వేస్తానన్నా, ఏమంటే సింహాల బోనులో వేసి ప్రాణం తీస్తానన్నా కూడా ఒప్పుకున్నాడండి, తగ్గాడండి. తన ఆత్మీయ జీవితంలో ఏం చేశాడు తెలుసా? ప్రతి దినం ప్రార్థన చేస్తానని పోని ఏనై నా దేవుని కంటే ఎక్కువేది కాదనుకున్నాడు. రోజుకు ముమ్మారు ప్రార్థన చేశాడు. కఠినమైన శిక్ష అమలు చేస్తామని ఏమంటే పాస్ చేసినా కూడా, ఏమంటే ఆ యొక్క తాకీదు అందరికీ వెళ్ళిపోయినా కూడా దడవలేదండి. ఎందుకు? తాకీదు అడ్డమని చెప్పాడా? ఇది ఒక ఆటంకం అని చెప్పాడా? మనమైతే ఎవడైనా ప్రార్థనలకు వెళ్ళే, ఏమంటే మీరు బైబిల్ పట్టుకుని ప్రార్థనకు వెళితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, ఎవడు బయటికి రావద్దు, ఆదివారం కూడా రావద్దని ఏమైనా చెప్పారనుకోండి, మనం వెళ్తామండి? పోనీలే ఈ నాలుగు రోజులు వెళ్ళకుండా ఉంటే హాయిగా టీవీ పెట్టుకొని చక్కగా ప్రశాంతంగా ఉండొచ్చు. వెళ్ళిన కాడి నుంచి వాళ్ళు మొదటి ప్రసంగం అంటారు, అండ్ రెండో ప్రసంగం అంటారు, ఐదు నిమిషాల్లో ముగిస్తానంటారు, పది నిమిషాల్లో ముగిస్తానంటారు, ఇంకా మరొక ఉదాహరణ చెప్తుంటారు, పది అయిపోద్ది, పదకొండు అయిపోద్ది, ఒక్కోసారి పన్నెండు కూడా. ఈ గొడవ అంతా ఎందుకు? ఇంటికాడు ఉంటే ఇష్టమైనప్పుడు వినొచ్చు, ఇష్టం లేకపోతే పడుకోవచ్చు, అంతే. అవునా కాదా? ఎన్ని ఐడియాలండి మనకి, అవునా కాదా? ప్రియమైన దేవుని బిడ్డలు, దానియేలు అలా అనుకున్నాడండి. అలా అనుకున్నాడా? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడితే నువ్వు బయటికి రావు, అక్కడ ఎలాంటిది ప్రాణం తీస్తానన్నారు, అయినా కూడా ప్రార్థన చేయటం మానలేదండి. మరి ఇప్పుడు మనం ఎవరైనా ప్రార్థన చేస్తున్నారా? ఇక్కడ కూర్చున్న మీరు ఎవరైనా వింటున్న మైక్ శబ్దం యంత్రం ద్వారా వింటున్న ఎవరైనా ప్రతిరోజు ఆయన మూడు సార్లు చేశాడు, మనం ఒక్కసారైనా చేస్తున్నామా? ఉదయం లేవగానే సాయంత్రం పడుకునేటప్పుడు ఆయన చేస్తున్నారండి? చేస్తున్నామన్నారు చేతులు ఎత్తండి ఒకసారి. రెండు సార్లు, ఇది రెండు సార్లు జాబితా వాళ్ళు ఎత్తాలి, అంటే మిగిలిన వాళ్ళు రెండు సార్లు చేయట్లేదు, కనీసం ఒకసారి చేసేవాళ్ళు చేతులు ఎత్తండి. లేదండి. ప్రార్థన చేయకపోతే మన యొక్క భక్తి అండి, మనం క్రైస్తవులని చెప్పుకోవాలా? ఆలోచించండి. అంటే మన ఆత్మీయ ఎదుగుదల సరిగా లేదనమాట. అంటే మనం కూడా మరుగుజ్జోలంగా ఉన్నామన్నమాట. కాలమును బట్టి చూస్తే అసలు మీరు ఎక్కడ ఉండాలి, అక్కడ ఉన్నారు. రెఫరెన్స్ తీయడం కూడా రాదు చాలామందికి, చదవడం కూడా రాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మన ఆత్మీయ స్థితి ఎలా ఉందో ఆలోచించండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? భార్య అంటున్నావా, పిల్లలు అంటున్నావా, ఏమండి ఆర్థిక స్థితి బాగలేదంటున్నావా? ఏదున్నా కూడా దేవుని పనికి ఆటంకంగా మార్చకూడదండి. నిజంగా ప్రభు ఏమన్నాడు తెలుసా? ప్రభు ఏమన్నాడు తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? అయ్యా నా తండ్రిని పాతి పెట్టుకొని వస్తానంటే ఏమన్నాడండి? మృతులు తమ మృతులను పాతి పెట్టుకొని నిమ్ము, నువ్వు వచ్చి. ఇంతకంటే సాకు ఈ భూలోకంలో ఏమైనా ఉంటుందండి? ఆ తండ్రి చచ్చిపోతేనే వాళ్ళు ఎవరో పాతి పెడతారు, మందు సీసాలు తాగేవాళ్ళు, నీకెందుకు నువ్వు వచ్చి దేవుని, ఇది ఇంపార్టెంట్ అన్నాడు. ప్రియమైన దేవుని, ఇలా ఉండాలండి మన భక్తి, అలా ఉండాలండి. నిజంగా ప్రియులారా, నేను అలాగే జీవించాలనుకుంటాను. అలాంటి పరిస్థితులు అలాగే ఉండాలి అని ప్రయత్నం చేస్తాను. వచ్చినప్పుడు వినియోగించాలి అని అనుకుంటాను. నిజంగా పిల్లల, రాత్రి నిన్న మా అన్నయ్య చనిపోయారు తెలుసండి. మా అన్నయ్య గారు చనిపోతే నిన్న కార్యక్రమం చేసి రాత్రి మీటింగ్లో ఉన్నాం తెలుసండి మీకు? తెలుసా? మన వాళ్ళు చచ్చిపోతే నెల రోజులు కనపడరు. ఎందుకంటే బాధతో ఉన్నారులేండి, మీటింగ్ రారంటే. బాధతో ఉన్నారా? అతను చచ్చిపోయాడు, నరకానికి వెళ్ళాడో తెలియదు, ఒకవేళ బాప్తీసం తీసుకుంటే పరలోకానికి వెళ్ళాడో తెలియదు. ఏమండి, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటాను, వాళ్ళతో పని లేదు. సజీవులకే దేవుడు ఆయన. నువ్వు బ్రతుకున్నావు కదా, మారే అవకాశం నీకు ఉంది కదా, నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ఎదిగే అవకాశం ఉంది కదా, నీకు దేవుని వాక్యాన్ని చెప్పి నేను దేవునికి క్రీస్తుకు దగ్గరగా చేసే అవకాశం ఉంది కదా. నువ్వెందుకయ్యా ఆటంకాలు చెప్తావు? నువ్వెందుకయ్యా అవరోధాలు ఉన్నాయి, నాకు పలానా ఆటంకం ఉందని చెప్తావు? అసలు తండ్రి చచ్చిపోతేనే ఏమన్నాడు? వచ్చేయ్ అన్నాడు. నువ్వేం చెప్తున్నావు? నెల రోజులు రావు, అవసరమైతే కొంతమంది సంవత్సరం వల్ల మన ఎత్తు ఏడుస్తున్నామని చెప్తూ ఉంటారు. తప్పండి, తప్పు. దేవుని వాక్యం కాడ ఏది చెప్పకూడదండి. చెప్పావా నువ్వు ఆత్మీయుడు కాదు, నువ్వు ఇంకా ఎదగలేదండి. ఎందుకంటే ఆత్మల రక్షణ సేవకునికి ముఖ్యం, ఆత్మల దేవం క్రైస్తవునికి ముఖ్యం. అలా మనం ఎదగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు జీవితాన్ని చూసాం కదా, ఎలాంటి పరిస్థితుల్లో ఎదిగాడండి, ఎలాంటి పరిస్థితుల్లో దేవునిలో ఉన్నాడు, దేవునిలో నిలబడ్డాడు, సాక్షాత్తు దేవుని చేత సాక్ష్యం పొందినటువంటి గొప్ప వ్యక్తిగా ఉన్నాడు. ఒక దానియేలును చూడండి, ఒక యెఫ్తాను చూడండి, ఎలాంటి పరిస్థితులు. యేష కుమారుడు ఆయన, యేష కుమారుడు అయినప్పటికీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా ఎలా ఉన్నాడండి? దేవునికి దేవుని పని చేశాడు, న్యాయాధిపతిగా నియమించబడ్డాడు. వేశ్యకుమారుడే కదండి. ఇప్పుడు వేశ్యకుమారులుగా అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళుగా అనాథలుగా ఉన్నారనుకోండి, మనకాడ ఎలా ఉంటున్నారు వాళ్ళు? బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? జేబులు కొట్టే వ్యాపారం, అవునా కదా? డ్రగ్స్ అమ్మే వ్యాపారం. ఎందుకురా వీడు ఎలా, వాళ్ళ బాబు అమ్మ బాబు లేరండి అంటారు. అంటే అమ్మ బాబు లేని వాళ్ళందరూ ఇలాగే తయారవుతారా? మన లోకంలో చెప్తున్నాం, వీడికి ఎవరో చెప్పేవాళ్ళు లేడండి. మరి యెఫ్తాకి ఎవరున్నారండి? యెఫ్తాని ద్వేషించి వెళ్ళగొట్టారు. అలాంటి పరిస్థితుల్లో కూడా యెఫ్తా ఎలా నిలబడ్డాడండి? న్యాయాధిపతిగా నియమించబడ్డాడు. ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా నియమించబడ్డాడు. అంటే నువ్వు ఆటంకాలు చెప్పొద్దు, అవరోధాలు ఉన్నాయని చెప్పొద్దు, నాకు ఫలానా ఆటంకం అని చెప్పకండి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా యోసేపు దగ్గరికి వస్తే, యోసేపు దగ్గరికి వస్తే ప్రియులారా, యోసేపు జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి కదండి. యోసేపు జీవితం ఏమండి, పాపపు లోకంలో ఉన్నాం. ఆ దేశం దేవుని గురించి తెలిసిన దేశం కాదు. అక్కడ ఉన్న ప్రజలు ప్రార్థనలో ఉండేవాళ్ళు కాదు. అక్కడ ఎవరు కూడా వాక్యం చెప్పేవాళ్ళు కాదు. ఇక్కడ ఆత్మీయ స్థితి అసలు అక్కడే ఏమీ ఉండదండి. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవునిలో నమ్మకంగా ఉన్నాడు, పాపం చేయకుండా ఉన్నాడండి. మీకు బురదలో కలువ పువ్వు తెలుసు కదండి, తెలుసా? బురదలో మొలిసిద్ది, అది పైకి వికసించిద్ది, ఆ బురదలోనే ఎదుగుతూ ఉంటుంది. అది వికసించినప్పుడు మీరు చూడండి, దానికి ఎప్పుడైనా బురద అంటుకుంటున్నట్టు చూసారా? చూసారా? ఎందుకు బురద అంటది దానికి? పెరిగింది ఎక్కడా? పుట్టింది ఎక్కడా? బురదలోనే. తన యొక్క జీవితం ఎలా ఉంది చూస్తే, బండి మీద వెళ్తుంటే, నడిచి వెళ్తుంటే చూడగానే దిగి కోసుకోవాలనిపిస్తుంది, దాన్ని తాకాలనిపిస్తుంది. కారణం ఏంటంటే పరిమళం. దాని యొక్క రూపం ఎలా ఉంటుంది? అందంగా ఉంటుంది. మచ్చలేదు, దాని మీద మురికి లేదు, దాని మీద బురద లేదు. అలాంటి వాడు యోసేపు. పాపపు లోకంలో ఉన్నాడు, దేవుని జనాంగం లేని దగ్గర ఉన్నాడు, పాపం చేయడానికి ప్రేరేపించే స్త్రీల మధ్య ఉన్నాడు, పాపం చేయడానికి అవకాశం ఉన్న చోట ఉన్నాడు. కానీ ఎప్పుడు కూడా అతడు పడిపోలేదండి, పాపం చేయలేదు. బురదలో మొలిచిన కలువ పువ్వు లాంటి గొప్ప వ్యక్తి అండి యోసేపు. మరి మనమండి, మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది? ఇంకా తప్పిపోతూ, ఇంకా పాపంలో పడుతూ, ఇంకా పాపమే చేస్తూ ఉంటున్నామా? దేవునికి దూరం అవుతున్నామా? ఫలానిది ఆటంకం అండి, పిల్లల ఆటంకం అండి, భార్య ఆటంకం అండి, ఆర్థిక పరిస్థితుల ఆటంకం అండి, ఏమండి అనారోగ్య ప పరిస్థితులు బాగలేదండి, సహకరించడం ఏం చెప్తావా? లేదు. క్రైస్తవుడైనప్పుడు ఇవన్నీ చెప్పకూడదు, వెళ్ళిపోవాలి. వెనకున్నవి మరిచి ముందున్న వాటికై సాగిపోవాలి తప్ప ఆగిపోకూడదు. ఈరోజు చాలామంది ఆగిపోయి ఇంకా ఎదగకుండానే ఉండిపోయారు. అలా ఉండకూడదండి. మన జీవితం కూడా ఎదగాలి. ఎలా ఎదగాలి? ఒక యోసేపు జీవితంలాగా ఎదగాలి, ఒక దానియేలు జీవితంలాగా ఎదగాలి, అంటే ఒక యెఫ్తా జీవితంలాగా ఎదగాలి. అండి మీ అందరికీ ఐగుప్తులో అండి మన సొదొమ గొమొర్రాల పట్టణాల్లో ఉన్నటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఎవరు? ఎవరండి? లోతు. లోతు జీవితాన్ని మీరు చూస్తారు కదా. ఆయన ప్రతి దినము తన నీతి గల హృదయమును నొచ్చుకుంటున్నాడట, బాధపడుతున్నాడు. తను మాత్రం పాపం చేయడానికి ఇష్టపట్ల. మరి మనమండి, మన పరిస్థితి ఎలా ఉంది? మన మన యొక్క జీవితం ఆత్మీయ స్థితి ఎలా ఉంది? అంటే పాపం చేయడానికి ప్రేరేపిస్తున్న పాపం నుండి పారిపోయే స్థితిలో ఉన్నామా? పాపాన్ని స్వీకరించి పాపంలో మునిగే స్థితిలో ఉన్నామా? ఆలోచించండి ప్రియులారా. అంటే మనం బురదలో ఉన్నటువంటి ఆ కలువ పువ్వు ఎలా ఉందో మనం కూడా లోకం అనే ఈ ఏమంటే పాపం అనే బురదలో ఉన్నాం.
అంటే చుట్టూ ఉన్నవారు పాపం చేయొచ్చు, చుట్టూ ఉన్నవారు పాపం చేయడానికి నీ ఫ్రెండ్స్ ప్రేరేపించవచ్చు, ఏమంటే స్త్రీలు ప్రేరేపించవచ్చు, నీ ఉద్యోగం నిన్ను అంటే సంపాదన వైపు ప్రేరేపించవచ్చు, నీ వ్యాపారం నిన్ను సంపాదన వైపు ప్రేరేపించవచ్చు, ధనం వైపు ప్రేరేపించవచ్చు. ఈ లోకం నిన్ను దేని శరీరాశ, నేత్రాశ, జీవడమ్మ దేని వైపు అయినా నిన్ను ప్రేరేపించవచ్చు. కానీ నీవు బైబిల్కు మాత్రమే ప్రేరేపించబడాలి, వాక్యానికి మాత్రమే ప్రేరేపించబడాలి, క్రీస్తు నిన్ను క్రీస్తు మాత్రమే నిన్ను ప్రేరేపించాలి. అలా ఉండాలంటే ఒక క్రైస్తవుడు ఎందులో పడిపోకూడదు, ఎక్కడ తగ్గకూడదు, ఎదగాలి అన్నాడు. ఆత్మీయ స్థితిలో ఏమండి, ఆత్మీయతలో అవరోధాలా చెప్పండి? ఏమండి, ఏసేపుకున్న అవరోధం నీకుందా? ఆటంకం ఉందా? ఏమండి, యెఫ్తాకున్న ఆటంకం నీకుందా? ఏమంటే చుట్టూ పాపం చేయడానికి ప్రేరేపిస్తున్న జనాంగం ఉన్నటువంటి ఏమండి లోతు యొక్క ఆటంకం నీకుందా? లేదు కదా. ప్రార్థనలు పెడుతున్నా చాలామంది రారు, మీటింగులు పెడుతున్నా వినరు, విని విన్నా కూడా బ్రతుకులు మార్చుకోరు, ఆత్మీయంగా ఎదగడానికి ప్రయత్నం చేయరు. ఇన్ని మీటింగులు ఒకే వ్యక్తి చేస్తున్నా ఈసారి నేను చేయాలని అని ప్రేరేపించబడరు. కారణం ఏంటి? నువ్వు ఇంకా ఎదగట్లేదు. ఎదగడం అంటే ఏంటో తెలుసా? ఒక వ్యక్తి మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి వచ్చి మనం ఒకటి రెండు సార్లు కూర్చోవాలి. ఎదగడం అంటే అర్థం ఏంటంటే ఆ తర్వాత మనమే మీటింగు పెట్టాలి. మీరు ఎవరైనా మీటింగ్లు ఎప్పుడైనా పెట్టారండి? పెట్టలేదంటే మీరు ఇంకా ఎదగట్లేదు. మీ ఊర్లో పెట్టండి, మీ ఇంటి దగ్గర పెట్టండి, ఎక్కడెక్కడో మీ యొక్క సంపాదనతో పెట్టండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆత్మీయ స్థితి ఎదిగిన స్థితిలో ఉన్నామా ఆత్మీయంగా, లేదంటే ఇంకా కూడా చిన్న గొర్రె పిల్లను నేనయ్యా అనేటట్టుగానే ఉన్నామా? ఆలోచించండి ప్రియులారా. ఆత్మీయ ఎదుగుదల మనం ఎలా ఉంది? అదిగా చెప్తాడు ఎఫెసీ పత్రిక నాలుగు పదిహేనులో అంటాడు, మనం ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయాల్లో ఎదగాలి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదగాలండి, అన్ని విషయాల్లో ఎదగాలి. అలా ఎదగలేకపోతే పరలోకాన్ని మనము సాధించలేం ప్రియులారా, సాధించలేం. ఎందుకంటే భక్తుల జీవితాన్ని మాదిరిగా పెట్టుకున్నాడు. అందుకే అండి హెబ్రీ పత్రికలో పన్నెండు రెండులో కూడా అంటాడు ఆయన, ఇంత గొప్ప సాక్షి సమూహం ఒకటిలో అంటాడు, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనకు ఆవరించి ఉండగా, భక్తులందరూ చాలా గొప్పగా బ్రతికారు కదా, పాపాన్ని విసర్జించారు కదా, పాపం ప్రేరేపించిన దానికి ఏమంటే దూరంగా వెళ్ళిపోయి భక్తిని నిలబెట్టుకున్నారు కదా, దేవుణ్ణి గణపరిచారు కదా. ఛీ, దేవునిలో బ్రతుకు, దేవునిలోకి వచ్చిన నేనెందుకు పాపానికి లోబడాలి, నేనెందుకు ధనానికి లోబడాలి, నేనెందుకు ఈ లోక ఆచారాల్లో పడిపోవాలి, నేనెందుకు ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని జనాంగం కాని వైపు కాని వారితో స్నేహంలో పడిపోయి దేవుణ్ణి నేను ఎందుకు దూరం చేసుకోవాలి? ఇలా నువ్వెందుకు ఆలోచించు? ఇంత గొప్ప సాక్షి సమూహం మనకు మేఘం వల్లే ఆవరించింది. యోసేపుని మీద పెట్టుకో నిన్ను పాపం ప్రేరేపించినప్పుడు.
లోతుని మేఘంలాగా మీద పెట్టుకో నీ చుట్టూ ఉన్న భక్తిహీనులు ఉన్నప్పుడు. అర్థమవుతుందండి? నువ్వు యెఫ్తాని మేఘంగా పెట్టుకో నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో. నిన్ను కించపరుస్తున్నప్పుడు, నువ్వు తక్కువ చేస్తున్నప్పుడు, నువ్వు కాదనుకుంటున్నప్పుడు యెఫ్తాని పెట్టుకో. ఒక దేవుడు నేను భక్తిగా బ్రతికితే ఒకరోజు నన్ను కూడా యెఫ్తాలాగా నిలబెడతాడు అని నువ్వు ధైర్యంగా వాక్యాన్ని బట్టి ముందుకు వెళ్ళిపోవాలి. అలా మనం వాళ్ళ జీవిత మన జీవితంలో వాళ్ళని ప్రేరే ఏమండి మాదిరిగా పెట్టుకుని ఎదగాలండి. ఎదగాలి తప్ప మనం ఎప్పుడు కూడా ఎదుగు బొదుగు లేని వారుగా ఉండకూడదు. కనుక ప్రియులారా, మంచి మాటలు అన్నయ్య గారి ద్వారా విందాం, ఆత్మీయ జీవితంలో ఎదుగుదాం, గొప్పగా దేవుని పని చేద్దాం. ఏ విషయాలు మనం విడిచిపెట్టుకోవాలో, ఏ విషయంలో ఎదగాలో మనం అన్నీ కూడా అన్నయ్య గారి ద్వారా కూడా తెలుసుకొని ఇంకా దేవుని కోసం ప్రేరేపించబడి గొప్పగా దేవుని పని చేసి ఆత్మీయంగా క్రీస్తు అంత ఉన్నత స్థాయిలోకి ఎదిగి పరలోకాన్ని సాధించే వారంగా మారాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, కృపగల రాజా, నీకు వందనాలు. కొన్ని మాటలు నాయన తెలియజేసే అవకాశాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు. మా ముందు నాయన మీ కుమారుడు దైవజనులు ఆయన అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ గారు రాంబాబు అన్న గారిని మా మధ్యకు నడిపించారు. మంచి మాటలు వినిపించి బలపరచండి. ప్రతి మనిషిలో ఉన్న గర్వాన్ని, ప్రతి మనిషిలో ఉన్న అహాన్ని తీసివేసుకొని.